Bollywood star hero Saif Ali Khan పై దాడి కేసులో పెద్ద ట్విస్ట్ చోటు చేసుకుంది. దాడికి అతని భార్య Kareena kapoor కుట్ర చేసిందనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. ఎందుకంటే ఘటన జరిగిన తీరు Kareena kapoor చెప్తున్న విషయాలు కొత్త అనుమానాలకు దారితీస్తున్నాయి. ఈ కేసును వివిధ కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దాడికి ముందు కరీనా తన సిస్టర్స్తో కలిసి పార్టీ చేసుకున్నారు. దానికి సంబంధించి ఓ ఫోటోను కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది కరీనా. అర్ధరాత్రి దాటిన తర్వాత కరీనా ఇంటికి చేరుకున్నట్టుగా తెలుస్తుంది. సైఫ్ పై దాడి జరిగిన సమయంలో Kareena kapoor కూడా ఉంది. సైఫ్ పై దాడి జరిగిన తర్వాత పోలీసులకు కరీనా ఇచ్చిన సమాచారం, ఘటన జరిగిన తీరును పోల్చి చూస్తే రెండింటికి ఎక్కడా మ్యాచ్ అవడం లేదని పోలీసులు చెబుతున్నారు. ఇంట్లోకి ఒక వ్యక్తి ప్రవేశించాడని పని మనిషిపై దాడి చేయడానికి ప్రయత్నించడంలో అతన్ని ప్రతిఘటించే క్రమంలో సైఫ్ పై దాడి జరిగిందని కరీనాతో పాటు వారి పనిమనిషి కూడా చెప్తూ వచ్చారు. దాడికి ప్రయత్నించిన షరీఫుల్ అనే వ్యక్తిని గదిలో బంధించామని, అతను తప్పించుకుని పారిపోయాడని పోలీసులకు చెప్పారు. ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు కరీనా కపూర్తో వారి పని మనిషి కూడా అనుమానిస్తున్నారు. దాడి తర్వాత పోలీసులు సీన్ కన్స్ట్రక్ట్ చేసిన సమయంలో చెప్పిన విషయాలు, అక్కడ జరిగిన తీరు వేర్వేరుగా ఉండటం పోలీసుల అనుమానానికి బలాన్ని చేకూరుస్తుంది. దాడి సమయంలో అక్కడ ఉన్న కరీనా, పని మనిషి ఇద్దరిని వేర్వేరుగా విచారించిన తర్వాత ఇద్దరిని ఒకేసారి విచారిస్తే మరిన్ని కొత్త విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనలో ముఖ్యంగా పోలీసులు అనుమానిస్తున్న అంశాలు అత్యంత భద్రతతో కూడిన ఈ అపార్ట్మెంట్లోకి కుటుంబ సభ్యులు, అక్కడ పనిచేసే వారి ప్రమేయం లేకుండా కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశం లేదు. ఇంట్లోకి ప్రవేశించిన వ్యక్తిని ఒక గదిలో బంధించామని చెప్తున్నారు. ఆ గది నుంచి అంత సులువుగా ఆ వ్యక్తి ఎలా తప్పించుకోగలిగాడు? గాయపడిన సైఫ్ను హాస్పిటల్కి తీసుకెళ్లే క్రమంలో ఆటోలో అతన్ని కూర్చోబెట్టి పనిమనిషితో మాట్లాడుతూ కరీనా కాలయాపన చేయటం, సైఫ్తో పాటు హాస్పిటల్కి వెళ్లకుండా ఏడేళ్ల కొనుకుడిచ్చి లీలావతి హాస్పిటల్కి పంపించడం వంటి అంశాలను పోలీసులు ప్రధానంగా పరిశీలిస్తున్నారు. ఈ దాడికి సంబంధించిన ప్రధాన సూత్రధారి Kareena kapoor అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని తెలుస్తుంది. ఈ కేసులో ప్రధాన నిందితురాలు Kareena kapoor అనే కోణంలోనే తీరుతెన్నులను గమనిస్తే సైఫ్, కరీనా జీవితంలో వెలుగులోకి రాని అనేక అంశాలు ఉన్నాయని సందేహం కలుగుతుంది.